ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర 18వ మహాసభలు జనవరి 8, 9, 10 తేదీల్లో రాజమహేంద్రవరంలో జరుగుతున్నాయని, దీనికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రైతులు హాజరై జయప్రదం చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రసాద్ రైతు మహాసభలో పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తూర్పుగోదావరి జిల్లా మహాసభ జిల్లా అధ్యక్షులు పంతం నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రైతు సంఘం రాష్ట్ర నాయకులు కేవీవి ప్రసాద్, డేగా ప్రభాకర్లు హాజరయ్యారు. ముందుగా ప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల 23న రైతు దినోత్సవం సందర్భంగా పాలకులు పెద్ద పెద్ద ఫోటోలు దిగారని, కానీ రైతు సమస్యలను పరిష్కరించడంలో తీవ్ర అలసత్వం చూపిస్తున్నారని, ప్రతి 30 గంటలకు ఒక రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిని ఈ పాలకులు కల్పిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. నరేంద్ర మోడీ ఎన్నికల ముందు స్వామినాథన్ సిఫార్సులు అమలు చేస్తానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని మర్చిపోయారన్నారు. డేగా ప్రభాకర్ మాట్లాడుతూ రైతాంగం నడ్డి విరుస్తూ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వ్యవసాయ చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వస్తే రైతుల ఆదాయాలను రెట్టింపు చేస్తానన్న మోడీ నేడు తెచ్చిన వినాశకర వ్యవసాయ చట్టాలు వారి జీవితాలను మరింత దిగజార్చే విధంగా ఉన్నాయని విమర్శించారు. ఈ మహాసభలకు పెద్ద ఎత్తున రైతులు హాజరు కావటం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉద్యమ కార్యాచరణ చేస్తామని తెలిపారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, జట్టు లేబర్ యూనియన్ అధ్యక్షులు కొండ్రపు రాంబాబు, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కె జ్యోతిరాజు, నగర సహాయ కార్యదర్శి సప్ప రమణ, ముళ్లపూడి పుల్లారావు, శ్రీనివాస్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు అధికారం చేపట్టిన తర్వాత ఈ 9.5 సంవత్సరాల కాలంలో 1.5 లక్షల మంది రైతులు దేశవ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. మరోపక్క ఈ రాష్ట్రంలో 3,500 మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. అందువల్ల రైతాంగ ఆత్మహత్యల నిరోధానికి రేపు రాజమండ్రిలో జరగబోయేటువంటి 8, 9, 10 తేదీల్లో జరిగేటువంటి రాష్ట్ర మహాసభల్లో ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించుతున్నాం. రైతాంగ శ్రేయస్సే లక్ష్యంగా రైతుని వ్యవసాయంలో నిలబెట్టాలి, కౌలు రైతుల్ని ఆదుకోవాలి. కౌలు రైతులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చినటువంటి చట్టంలో సవరణలు తెచ్చి కౌలు రైతుల రక్షణకు అవసరమైనటువంటి కార్యక్రమం రూపొందించాలని రేపు జరగబోయేటువంటి మహాసభల్లో మరి కార్యక్రమం రూపొందించబోతా ఉన్నాం. ఈ మహాసభలకి దాదాపు 400 మంది పైగా 26 జిల్లాల నుంచి ప్రతినిధులు రాబోతున్నారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లో రైతు సంఘ బాధ్యులు మరి ఎక్కడికక్కడ జిల్లా మహాసభలు నిర్వహణ జరుగుతూ ఉంది.
ఏరియా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. రైతు సంఘంలో సభ్యత్వం, రైతుల్ని సంఘంలో చేర్చాల్సినటువంటి ప్రాధాన్యతని వారి దృష్టికి తీసుకువెళ్తున్నాం. ఆ రకంగా ఈ మహాసభల జయప్రదానికి పూర్తి సన్నద్ధం రాజమండ్రి వేదికగా జరగబోతూ ఉంది. కాబట్టి ఈ రాజమండ్రి ప్రజానీకం, వివిధ వర్గాల ప్రజలు ఈ మహాసభల్ని జయప్రదం చేయడానికి ఆర్థికంగా హార్దికంగా సహాయపడాలని మరోసారి విజ్ఞప్తి చేస్తూ.
మిచాంగ్ తుఫాన్ వచ్చింది. ఈ తుఫానుకి సంబంధించి దగ్గర దగ్గరగా 470 మండలాల్లో పంట నష్టపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 103 మండలాలు ముందు, ఆ తర్వాత ఒక 40-30 మండలాలు ప్రకటించి ఇంతకంటే ఎక్కడా పంట నష్టపోలేదు ఏ మండలంలో అని చెప్పేసి చెప్పాడు. కానీ వాళ్ళ కడప జిల్లాలో కూడా ఎక్కడా నష్టం జరగలేదని చెప్పాడు. ఆ జిల్లా పరిషత్తు సమావేశంలో తెలుగుదేశం ఎమ్మెల్సీ ఈ కడప జిల్లాని కరువు జిల్లాగా ప్రకటించాలని చెప్పి ప్రతిపాదన పెడితే రాజకీయాలకు అతీతంగా ఆఖరికి అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీటీసీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. ఇది జగన్మోహన్ రెడ్డికి తల ఎక్కడ పెట్టుకోవాలో ఆలోచించుకోవాలని చెప్పి రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి, రైతులు కాపాడుకోవడానికి, వాళ్ళ కష్ట నష్టాలని చూడడానికి ఈ ప్రభుత్వం ముందుకు రావాలని, మొన్న తుఫాన్లో నష్టపోయిన ప్రతి రైతుకి వరి ధాన్యం అయితే ఎకరాకు ఒక 40,000 రూపాయల నష్టపరిహారం, వాణిజ్య పంటలైతే 75,000 రూపాయలు, ఇతర పంటలైతే 1,00,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రైతు లోకం అందరూ కూడా జనవరి 8వ తేదీ ఉదయం 10 గంటలకు మన మున్సిపల్ స్టేడియంకి రావాలని కోరుతున్నాం. ఎందుకంటే 26 జిల్లాల నుండి రైతు నాయకులు మనం ఆహారాన్ని పండించి మానవ జీవకోటికి ఆరాధ్యుడు దేవుడైన ఒక రైతు మన రాజమండ్రి వస్తున్నాడు. బ్రిటిష్ వాడైన కాటన్ మహాదొర కూడా రైతుకి ఈరోజు మన అందరం ఆయన విగ్రహాలు పెట్టాం. అలాంటి రైతే మన రాజమండ్రి వస్తుంటే ఒక చారిత్రకమైన రాజమహేంద్రవరం వేదికగా ఈ మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రైతు ప్రదర్శనలో పాల్గొని రైతు మహాసభలను విజయవంతం చేయాలని ఆహ్వాన సంఘం ద్వారా కోరుతున్నాను.